హాయ్ అండి అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇగో చింతకాయ పచ్చిమిర్చి చారు అయితే ఎట్లా చేయాలో చూపిస్తా చూడండి. చా చింతకాయ పచ్చిమిర్చి చారు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే చిన్నప్పుడు చేసేది, ఒకసారి అయితే ట్రై చేద్దామని నేనైతే చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. మరి ఫస్ట్ అయితే చింతకాయలు అయితే నీట్గా కడుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, తేటగా అయితే కడుగుతున్నా. చింతకాయలు అయితే కడుగుతున్నా చూడండి ఫ్రెండ్స్, నీట్గా అయితే కడుక్కోవాలి చింతకాయలు అయితే. పచ్చిమిర్చి అయితే కడిగిన, ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. చింతకాయలు కూడా కడిగిన ఫ్రెండ్స్ చూడండి. చింతకాయలు అయితే పచ్చిమిర్చి మీదనే చింతకాయలు అయితే వేసిన. పొయ్యి మీద అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. నీళ్ళు అయితే పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్, కొన్ని పోయాలి.
వస్తున్నది.
పొయ్యి మీద అయితే పెట్టేసిన. చింతకాయలు అయితే ఇప్పుడే ఉడుకుతున్నాయి. చింతకాయలు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే కొంచెం అయితే ఉడకాలి. పసుపు అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ అయితే కాల్ చేయాలి. చారులు అయితే పొయ్యిలు అయితే వేస్తున్నా, కాలుతుంది. చింతకాయలు అయితే ఉడుకుతున్నాయి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళైతే చాలా ఎక్కువ చేస్తుంటారు. మేమైతే అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. అయితే చూ ఇగో తీస్తున్నా ఎల్లిపాయలు ఒక నాలుగైదు అయితే చాలు, ఒక ఐదు ఆరు అయితే చాలు. ఎల్లిపాయ జీలకర్ర దంచి చారులో వేస్తేనైతే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉంటుంది అసలుకి. వాళ్ళైతే చాలా ఎక్కువ చేసేది.
పాతకాలం.
మా అమ్మమ్మ వాళ్ళు మా నానమ్మ వాళ్ళు అయితే బాగా చారు అయితే చేసేది. మా నానమ్మ అయితే బాగా చేసేది చారు అయితే. ఉల్లిగడ్డ అయితే ఒక సైడ్ అయితే కాలేదు చూడండి ఫ్రెండ్స్, ఇంకొక సైడ్ అయితే తిప్పిన కాలుతుంది. కొద్దిసేపు అయితే ఇంకా చింతకాయలు పచ్చిమిర్చి అయితే ఉడకాలి. మెత్తగా ఉడికితే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. జీలకర్ర దంచుతున్నా, పచ్చి జీలకర్ర పచ్చి జీలకర్ర అయితేనే బాగుంటుంది చారులకు. ఎల్లిపాయలు ఇళ్ళనే వేయాలి జీలకర్రలోనే. ఇంకో ఉల్లిగడ్డ అయితే మంచిగా ఉడికింది ఫ్రెండ్స్ చూడండి. ఇక ఉడికింది. చారు పిసికేటప్పుడు కొంచెం ఉప్పు వేసి పిసికితే సూపర్ ఉంటుంది. ఇక చింతకాయలు అయితే పచ్చిమిర్చి అయితే ఉడికినాయి.
సూపర్ వాసన వస్తుంది అత్తమ్మ.
చింతకాయలు పచ్చిమిర్చి అయితే ఉడికినాయి. కొద్దిసేపు ఆరినాకైతే పిసకాలి ఫ్రెండ్స్. మస్తు ఉడికినాయి చింతకాయలు అయితే, పచ్చిమిర్చి కూడా బాగా ఉడికినాయి. ఆరాలిగా.
నీళ్ళు అయితే వేరే చేయాలి, ఎందుకంటే ఆరాలంటే లేట్ పడుతుంది. అందుకనే నీళ్ళు వేరే చేస్తే చల్ల నీళ్ళు పోసి పిసుకొచ్చిగా. మేమైతే చాలా ఇష్టంగా తింటాం ఫ్రెండ్స్ అసలుకి చారు అయితే. మిరపకాయలు మిరపకాయలు ఇట్లా పట్టుకొని తీర డబ్బు తీర ఉప్పు వేసి ఇట్లా పిసికితే మంచిగా పోతుంది. ఇక మంచిగా అయితే పిసికిన ఇళ్ళ నుంచి పిప్పి అయితే తీసేస్తున్నా ఫ్రెండ్స్. ఇందాక ఉంచిన చారు అయితే ఇళ్ళనే పోసిన, పిప్పి అయితే అంతా తీసేసిన. కాల్చిన ఉల్లిగడ్డ ఇళ్ళకైతే మనం కాల్చుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డ కొంచెం ఉప్పు వేసేయాలి. ఇంకో జీలకర్ర ఎల్లిపాయ అయితే దంచి పెట్టుకున్నాం కదా మనం, అయితే కలపాలి. ఇక వాసన చూస్తుంటే అసలుకి తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్ అసలుకి.
సూపర్ వాసన వస్తుంది అత్తమ్మ. సూపర్ ఉంది, నిజం సూపర్ ఉంది అత్తమ్మ, బాగుంది.
నిజంగా చెప్పు, బాగుందా? బాగుంటుంది
అన్నాలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంది.
అసలు నిజంగా ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది అసలుకి.
చెప్పలే.
వేడి వేడి అన్నం వేసుకుని తింటేనైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతసేపు ఓపికతోని నా వీడియో చూసినందుకైతే అందరికీ thank you so much. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.